పితృకార్యాలను గనక మనం మర్చిపోతే చేయకుండా ఏమవుతుంది గురుగారు?
పితృ కార్యక్రమాలు చేయాలని మనకు శాస్త్రం చెప్పబడి ఉందమ్మా. పితృ కార్యక్రమాలు గనక చెయ్యలేకపోతే ఆ పితృదేవతలు ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటుంటారు. మీరు గమనించుకున్నారనుకోండమ్మా, ఇప్పుడు మనకు అనేక ప్రాంతాలు తిరుగుతుంటుంటాం. కొన్ని నగరాలలో ఆకలి దప్పులతో అలమటించే వాళ్ళు ఒక చోట కనబడుతుంటుంటారు. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా అటువంటి కంట్రీస్లో చూశారనుకోండి, అసలు దుర్భరమైనటువంటి క్షామము, ఆకలి దప్పులతో అసలు తిన్న తిండి కూడా లేదు, ఎన్ని రోజులైంది వీళ్ళని తిండి తిని అని చెప్పి బక్క చిక్కిపోయి అస్థిర పంజరంలా పిల్లలు కనబడుతూ ఉంటుంటారు. ఎందుకో తెలుసా అమ్మా? మానవుడిగా పుట్టినటువంటి వ్యక్తి మరణించిన తర్వాత ప్రతి నెల పిల్లలు వారసులు చేయాలి పిండ ప్రదానం. తర్వాత మరణించినటువంటి తిథిని గుర్తుపెట్టుకొని, చాలామంది ఇక్కడ తప్పు చేస్తున్నటువంటిది ఏంటంటే డేట్ని గుర్తుపెట్టుకుంటున్నారు. ఆ చనిపోయిన డేట్ రోజున మళ్ళీ సంవత్సరం అని చెప్పి పిండ ప్రదానం చేస్తున్నారు. అసలు ఈ మధ్యకాలంలో చాలామంది పిండ ప్రదాన కార్యక్రమాలు చేయడం మానేసేశారు. చాలా దోషము. మనం ఈ రోజున ఆనందంగా జీవిస్తున్నాము, 5 వేలు నోట్లోకి పోతున్నాయి అని అంటే దాని అర్థము పెద్దలు చేసినటువంటి పుణ్య కార్యక్రమాలు ఒకటి. ఈ రోజున చూసుకున్నారనుకోండి, ప్రతి కుటుంబంలో అశాంతి, అభద్రతా భావము, కోపతాపాలతో జీవనము, ఏది సరిగ్గా రాకపోవడము, విజయం అన్నీ నోటిదాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడము. మరి ఆ కాలంలో ఒక తాత ముత్తాతల కాలంలో ఆనందంగా జీవించారు.